ఈ వీడియోలో పంతొమ్మిది వందల శతాబ్దంలో యూరోప్ ఆలోచనని పూర్తిగా మార్చేసిన ఒక జర్మన్ ఫిలాసఫర్ గురించి తెలుసుకుందాం. అతనే Friedrich Nietzsche. అతని మూడు మెయిన్ ఐడియాల గురించి తెలుసుకుందాం. మొదటి ఐడియా, దేవుడి మరణం.
నిష్
Nietzsche చెప్పిన మోస్ట్ ఫేమస్ మాట, దేవుడు చనిపోయాడు అంటే మత సంప్రదాయ విలువలు, నీతి నియమాలు తమ పవర్ ని కోల్పోయినట్టే. దీనివల్ల సొసైటీలో ఖాళీతనం, నిరాశయం కనపడింది. ఇకపై మన జీవితాలకు మనమే ఓనర్లం, మనమే కొత్త విలువలను సృష్టించుకోవాలి అంటాడు Nietzsche. రెండవ idea, will to power. Nietzsche ప్రకారం మన మనుషులందరిలో ఉండే basic drive will to power. ఇది కేవలం అధికారం కోరుకోవడమే కాదు, మనం మరింత బెటర్ అవ్వడానికి, మనలో టాలెంట్ ఇంప్రూవ్ అవ్వడానికి, ఛాలెంజెస్ ని దాటి మనల్ని మనం ఎప్పటికప్పుడు అప్గ్రేడ్ చేసుకునే ప్రయత్నం ఇది. ఇదే మన జీవితం వెనుక ఉన్న అసలైన శక్తి. మూడవ ఐడియా, ఉబేర్ మెన్ష్. దేవుడు మరణించాడు అనే పరిస్థితిని దాటి పైకి ఎదిగిన మనిషి ఉబేర్ మెన్ష్. ఇతను పాత రూల్స్ ని ఫాలో అవ్వకుండా తన కోసం, తన గొప్పతనం కోసం సొంత రూల్స్ ని క్రియేట్ చేసుకున్నాడు. ఎవరి మీద ఆధారపడకుండా తన మార్గాన్ని తనే ఎంచుకునే శక్తివంతమైన వ్యక్తి.